ఇవాల్టి మన కథ పేరు మహాదాత నరకానికి వెళ్ళాడు. ఇదేంటి, దానం చేస్తే కూడా నరకానికి వెళ్తారా అని ఆలోచిస్తున్నారా? ఆగండి ఆగండి, కథ విని తెలుసుకుందాం. మరి కథని తెలుసుకుందాం, నీతిని నేర్చుకుందాం. మరి కథలోకి వెళ్ళిపోదామా? సరే పదండి. అయితే ఒకానొక కోటీశ్వరుడు ప్రతి సంవత్సరం వ్యాపారంలో తనకొచ్చిన లాభాలలో నాలుగో వంతన్న దానధర్మాలకు ఖర్చు చేసేవాడు. అందరూ తనను దానకర్ణుడని ప్రశంసిస్తూ ఉంటే ఆయనకు అదో తృప్తిగా ఉండేది. చనిపోయిన తర్వాత కోటీశ్వరుడు స్వర్గానికి చేరాడు. కానీ అక్కడ కొద్ది కాలం గడిచిన తర్వాత యమదూతలు తనను నరకానికి తీసుకువెళ్లడం అతడికి చాలా బాధగా అనిపించింది, ఇంకా ఆశ్చర్యానికి గురిచేసింది. నరకానికి వెళుతూనే చిత్రగుప్తుడితో వాదం పెట్టుకున్నాడు. అయ్యా, ఇన్ని దానధర్మాలు చేసిన నన్ను నరకానికి పంపడం ఏంటి? మీ లెక్కలో ఏదో పొరపాటు జరిగింది, దాన్ని సరిచేయండి అన్నాడు. చిత్రగుప్తుడు కోటీశ్వరుడికి పరిస్థితి వివరించాడు. నాయనా, పొరపాటు ఏమీ లేదు. నీకు నీ దాన ధర్మాల వల్ల చాలా పుణ్యం రావాల్సిన మాట నిజమే. కానీ నువ్వు దానం కోసం నీ దగ్గరకు వచ్చిన వాళ్ళను చులకనగా చూసి ఒకటికి పదిసార్లు నీ చుట్టూ తిప్పుకున్న తర్వాతనే నువ్వు దానం చేసేవాడివి. ఆ కారణం చేత నీకు రావాల్సిన పుణ్యంలో నాలుగో వంతు చేతులారా పోగొట్టుకున్నావు. ఆ తర్వాత నేను అంత దానం చేశాను, ఇంత దానం చేశాను అని పదే పదే ప్రతి చోట సందర్భం ఉన్నా లేకపోయినా ఆత్మస్థుతి చేసుకుని మరో నాలుగో వంతు పుణ్యం పోగొట్టుకున్నావు. అయినా కనీసం మిగతా సగం పుణ్యమైనా నాకు దక్కాలి కదా అన్నాడు కోటీశ్వరుడు. దక్కేదే, కానీ దానగ్రహీతల చేత నువ్వు చేయించుకున్న సత్కారాలు, సన్మానాలు, స్తుతులు, స్తోత్రాలు వగైరాలు నీ పేరు ఉండాలని బలవంతం చేసి నువ్వు సంపాదించిన పుణ్యంలో మిగిలిన భాగం కూడా అప్పుడే ఖర్చు చేసేసుకున్నావు. కనుక నీకు రావాల్సిన పుణ్యంలో స్వల్పమైన భాగమే నీ ఖాతాలో చేరింది అన్నాడు చిత్రగుప్తుడు. అదేమిటి, నా డబ్బుతో కట్టించిన ఆశ్రమాలకు నా పేరు పెట్టమంటే తప్ప, నా సొమ్ము దానం చేసినప్పుడు నేను దానం చేశానని చెప్పుకుంటే పాపమా అని ఆక్రోశంతో ప్రశ్నించాడు కోటీశ్వరుడు. అక్కడే చాలామందిలా నువ్వు కూడా పొరపడుతున్నావు నాయనా. భూమి మీద నువ్వు జన్మెత్తినప్పుడు నీ దగ్గర నువ్వు తెచ్చుకున్న ద్రవ్యం అంటూ ఏ పైసా లేదు. నీ జీవితకాలం కొన్ని కోట్ల రూపాయలు నీ చేతికి వచ్చాయి. కానీ ఆ జీవితకాలం ముగిసిన తర్వాత సంక్రమించిన దానిలో ఒక్క పైసా కూడా నువ్వు మళ్ళీ తెచ్చుకోలేకపోయావు. ఇక అది నీ సొమ్ము ఎలా అవుతుంది చెప్పు? సృష్టిలో ఉన్న ఐశ్వర్యాలు, వనరులు అన్నీ భగవంతుడివే. నీ కర్మఫలం వల్ల ఆయన తన మహదైశ్వర్యంలో కొద్దిపాటి భాగం కొంతసేపు నీ చేతిలో ఉంచాడు. ఆ ధనంలో కొంత భాగం నువ్వు ఆయన మెచ్చే దాన ధర్మాల కోసం వాడిన మాట నిజమే. ఆ మాత్రాన నీకు ఎంతో పుణ్యం రావాల్సింది. కానీ ఆ పుణ్యమేదో అప్పటికప్పుడే పేరు కోసం, కీర్తి కోసం, అహం కోసం ఖర్చు పెట్టేసుకున్నావు. మిగిలిన అతి స్వల్ప భాగం నువ్వు చేసిన కొద్ది కాలపు స్వర్గవాసంలో చెల్లిపోయింది అని చిత్రగుప్తుడు చెప్పేసరికి కోటీశ్వరుడు కొయ్యబారిపోయాడు. చాలా బాధపడ్డాడు.
ఈ కథలోని నీతి: చేసిన దానం చెప్పుకుంటే పోతుంది. కాబట్టి కుడి చేత్తో చేసిన దానాన్ని ఎడం చేతికి కూడా తెలియకుండా ఆ దాన ఫలమిచ్చే అనుభూతిని ప్రశాంతంగా అనుభవిద్దాం. మరి ఈ కథ ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. చాలా బాగుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో కథతో మళ్ళీ కలుద్దాం.
Please like, share and subscribe.